రాము ఒక సాధారణ రైతు. ప్రతిరోజూ సూర్యోదయానికి ముందే పొలానికి వెళ్ళి, భూమిని ప్రేమగా ముద్దాడుతూ తన ఆశలను విత్తుతుండేవాడు. అతని చేతులు మట్టి మీద కష్టాన్ని నాటేవి, కానీ హృదయం మాత్రం పంటలతో కలసి స్వప్నాలను పండించేది. కానీ ఈసారి పరిస్థితి మారిపోయింది. వరుణుడు ద్రోహం చేశాడు. ఎండల వేడి అతని పచ్చని పంటలను పొడి శవాలుగా మార్చేసింది. జీడి పంటలు, ఒకప్పుడు ఆశతో మొలిచినవి, ఇప్పుడు తలదించుకుని నిరాశగా నిలిచిపోయాయి. రోజులు గడిచే కొద్దీ రాము ఆశలు కరిగిపోయాయి. అప్పులు ముప్పుతిప్పలు పెట్టాయి. వడ్డీ వాదులు రోజురోజుకు భయాన్ని పెంచుతూ, అతని నిద్రను లూటీ చేశాయి. భార్య లక్ష్మి నమ్మకంగా ఉన్నా, ఆమె కళ్ళల్లోనూ భయం కనిపించేది. ఒక రోజు సాయంత్రం, రాము వాడిపోయిన పంటల దగ్గర నిలబడి, మృదువుగా భూమితో మాట్లాడాడు. నా చెమటతో నిన్ను నారించా, నిన్ను ప్రేమించా, అయినా నన్ను ఎందుకు వంచించావు? ఆ రాత్రి అతని మనసు సముద్రంలా ఉప్పొంగిపోయింది. పిల్లలు నిద్రిస్తున్న దృశ్యం అతని మనసును తడిపేసింది. ఇక పోరాటం చేసే శక్తి మిగల్లేదని, నిశ్శబ్దం తనను పిలుస్తోందని అతను అనిపించుకున్నాడు. తదుపరి ఉదయం, ఊరంతా ఓ భయానక నిశ్శబ్దానికి సాక్ష్యమైంది. రాము ఇక లేడు. అతని కన్నీటి కథను చెబుతూ, ఒక కుటుంబం, అతనిని నమ్మిన భూమి, ఇంకా, ఇంకెంతమంది రాములను ఈ నేల దిగమింగుతుంది? అనే ప్రశ్న మిగిలిపోయింది. కానీ ఆ నిశ్శబ్దంలో మార్పు కోసం విత్తనం మొలకెత్తింది. ఊరి ప్రజలు ఇప్పుడు ఒక్కటై, రామును కోల్పోయినా, ఆయన కలలను మరచిపోకుండా, రైతుల కష్టానికి న్యాయం చేయాలని శపథం చేశారు. రాము ఒక్కడే కాదు, అతను అనేకమందికి ప్రాణం, వారి గుండె చప్పుడు, ఇప్పటివరకు ఎవ్వరూ వినని నిస్సహాయమైన రైతుల గాథ.